తో చర్చలు జరపాలి, భారత రాజ్యాంగాన్ని రక్షించాలి అనే నినాదంతో ఈరోజు జవహర్ నగర్లో క్రాంతి కళ బృందం ఆధ్వర్యంలో జరుగుతున్న ఆపరేషన్ కగార్కి మొదటిగా వందనాలు. వేదిక మీద ఉన్న పేరు పేరున్న ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్న పేరు పేరున్న ప్రతి ఒక్కరికి, పెద్దలకు అందరికీ మీ చెల్లె, మీ బిడ్డ తరఫున విప్లవాల వందనాలు. మనము ఇందాక అన్న అన్నట్టు ఆపరేషన్ కగార్కి సంబంధించింది. భారతదేశం మొత్తం ప్రతి చోట ఎవరు తోచిన విధంగా వాళ్ళు ఖండిస్తున్నారు. వాళ్ళు చైతన్యవంతం కావచ్చు, చైతన్యవంతం కాకపోవచ్చు, కానీ ఆ హత్యాకాండ చూస్తుంటే సామాన్యమైన ప్రజలకు కూడా గుండె కరిగిపోతుంది, గుండెలో ఒక భయం ఏర్పడుతుంది. అంటే చిన్న చిన్న పిల్లలు, అందరు 25 ఏళ్ళు ఉన్న పిల్లలు, వాళ్ళని చంపేసి కుక్కలని, పందులని, నక్కల్ని కట్టినట్టు పట్టుకొని పోవడం భారతదేశాన్ని కలిచివేసింది. ఇది అన్ని లెఫ్టిస్ట్ పార్టీలు, అన్ని పొలిటికల్ పార్టీలు, అన్ని ఉద్యమ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, కళాకారులు అందరూ ఐక్యమై నడుపుతున్న ఒక యుద్ధం అని నేను భావిస్తున్నాను. ఆ యుద్ధంలో భాగంగానే పోయిన నెల గద్దర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో, అట్లాగే శ్రీమతి విమలా గద్దర్ గారు, ఈ ఆపరేషన్స్ అవుతుంటే మనం ఈ 3 నెలల నుంచి మాట్లాడుతున్నాం, కానీ ఆమె 1 ఇయర్ నుంచి చెప్తుంది, అందరిని చంపేస్తున్నారు, అందరిని చంపేస్తున్నారు, ఈ మోడీ ప్రభుత్వం మళ్ళా వచ్చింది, నాన్న చెప్పినాడు, వీడు అందరిని చంపేస్తుంటాడు, అర్బన్ నక్సల్ని చంపేస్తుంటారు, ఏమైనా చెయ్యాలి చెయ్యాలని తను ఎలక్షన్ టైం అప్పటి నుంచే చెప్తుంది. పార్లమెంట్ ఎలక్షన్స్ అవ్వగానే చెప్పింది ఫస్ట్ ఎన్కౌంటర్ని, ఇంకా చూడు చంపేస్తూనే ఉంటాడు. తను గద్దరన్న భార్యగా, తను సిఎల్ యాదగిరి అన్న ఆధ్వర్యంలో, గద్దర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో మేము ఒక వినతి పత్రం, అందరం కలిసి ఒక వినతి పత్రము మన గవర్నర్ గారికి ఇచ్చాం. అట్లాగే రిజిస్టర్ పోస్ట్లో మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి, హోంశాఖ మంత్రి గారికి, ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ గవర్నర్కి, అక్కడ ప్రెసిడెంట్ గారికి ఒక వినతి పత్రాన్ని అందజేశాం. సో ఈ ఉద్యమం ఏ విధంగా తీసుకుపోవాలి, ఈ ఉద్యమ రూపము ఒక నిర్మాణమైన, అక్క చెప్పినట్టు ఒక నిర్మాణమైన భాగంలో తీసుకుపోవాలి. ఇది చాలా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనేది మొదటి రూపం.
రెండో రూపం ఇంకే విధంగా చేస్తాం. మనమందరం వస్తున్నాం, కూర్చుంటున్నాం. మరి మామూలు సామాన్యులు వాళ్ళ ఇళ్ళలో ఉంటున్నారు కదా, ఉద్యోగస్తులు ఉద్యోగాలు పోతున్నారు కదా, సాఫ్ట్వేర్ కంపెనీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటున్నారు కదా, విద్యార్థులు వాళ్ళ ఫోన్లో బిజీ ఉన్నారు కదా, వాళ్ళని ఎలా కలుపుకుందాం అనేది రెండో అంశం. ఎలా కలుపుకుందామంటే సింపుల్ అంటాం, బిడ్డ ఒక లెటర్ రాయి, ఫోన్లో వాట్సాప్ చేసేస్తా అంటే కాదు, ఒక మెసేజ్ పెడితే అంటే కాదు, ఒక చిన్న పత్రం తీసుకోండి. Stop Operation Kagar, stop killings on Adivasis, go for peace talk, save constitution అని ఒక 4 పదాలు రాసి, సిటిజన్ ఆఫ్ ఇండియా అని రాసి ఫోల్డ్ చేసి ఒక రిజిస్టర్ పోస్ట్, 1,00,000 రిజిస్టర్ పోస్ట్ అని మేము అనుకున్నాం. మనకు ఆ లాస్ట్ రౌండ్ 1,00,000 వినతి పత్రాలను సేకరిద్దామా, లేకపోతే మనం ఒక 10-10 మంది ఎంచుకుందాం. నేను ఒక 10 మందిని పంపిస్తా, ప్రూఫ్లు పెడతా. మీ నెక్స్ట్ మీటింగ్కి నేను 10 మంది లెటర్లు పంపించిన ప్రెసిడెంట్ గారికి, గవర్నర్ గారికి, ప్రెసిడెంట్ ఇక్కడ ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, అట్లా 1,00,000 వినతి పత్రాలు పంపిస్తే ఇది ఒక ఉద్యమ రూపం అవుతుంది. అన్ని వర్గాల వాళ్ళని తీసుకోవడం అవుతుంది. అదొక రెండో అంశం. మూడో అంశం ఇందాక అక్క చెప్పినట్టు మొన్న రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో చెప్పాం, సుమోటోగా ఆల్ ఐక్య కార్యాచరణ కమిటీ వాళ్ళంతా సుమోటోగా సుప్రీం కోర్టులో ఒక ఫైల్ దాఖలు చేయాలి. ఎవరైతే ఏ మనిషి అయితే భారత రాజ్యాంగానికి విరుద్ధంగా పోతున్నాడు, చాలా విరుద్ధంగా అవుతున్నాయి. ఇందాక అన్న అన్నట్టు నక్సలైట్ ఏమైనా దొంగలా అని అన్నయ్య చాలా నీట్గా చెప్పారు. నేను చాలా ఆపోజిట్. నక్సలైట్ ఏమైనా దొంగలా, ఏమైనా రేపిస్టులా, ఏమైనా దళారిలా, మన ఇంట్లో వచ్చి తెచ్చి దోసుకుపోతున్న దొంగలా, అన్న అక్కలు తమ్ముడు మోసం చేసే మనుషులా కారు కదా. మరి వాళ్ళకి ఒక డెడ్ లైన్ ఇచ్చి ప్రధానమంత్రిగా డెడ్ లైన్ ఇచ్చారు. నేను వచ్చి పలానా రోజు చంపుతున్నా అంటే క్రిమినల్ కేసు పెట్టాలి, ఉన్న కేసులన్నీ పెట్టి ఆయన మీద పోటు పెట్టి జీవితకాలం జైలు వేయాల్సిన పరిస్థితి, లైఫ్ టైం జైలు వేయాల్సిన పరిస్థితి బీజేపీ ప్రభుత్వాన్ని. సో ఇది మూడో అంశం. ఈ మూడో అంశాన్ని చివరిగా పెద్దలు కూర్చొని, ఒకటేమో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఎక్కడ పిలిస్తే మీ చెల్లగా మీ బిడ్డగా ఏ పార్టీలు ఉన్నా గుండెల ఎరుపే. ఎరుపు అంటే నేనేమన్నానంటే, ఆయన ఏమన్నారంటే ఆపరేషన్ కగార్ ద్వారా నక్సలిజంని తుదిముట్టిస్తామన్నారు. నక్సలిజం అంటే ఏది? మీరు దేని తుదిముట్టించాలి? కన్నీళ్లను, కష్టాలను, అసమానత్వాలని, కులాన్ని, మతాలని, రేపిస్టులని, దళాలని తుదిముట్టించాలి. ఈ సమస్యని, ఈ మూలాలు ఉన్న సమస్యని తుదిముట్టించకోకుండా మనిషిలో ఉన్న తిరుగుబాటుని ఎలా తుదిముట్టిస్తారు? ఒక చిన్నారి 1.5 సంవత్సరం ఉన్న బిడ్డ తల్లి పాలు లేకపోతే కొట్లాడి కూర కుండ గుంజుకొని అన్నం తింటారు.
అది తిరుగుబాటు, అది నక్సలిజం. రేపో మాపో చనిపోయే పెద్ద ఆయన, ముసలాయన, ఓ 60 ఏళ్ళు, 70 ఏళ్ళు ముసలాయన తన పిల్లలు చూడకపోతే, తన బిడ్డ చూడకపోతే, తన కొడుకు చూడకపోతే, అరే నా ఆస్తి నీకు రాయరా బై, నన్ను ఎవరు చూస్తే వాళ్ళకి ఆస్తి రాస్తాను వీలునామా రాసేది తిరుగుబాటు. ఆ తిరుగుబాటే నక్సలిజం అని నేను అనుకుంటున్నాను. సో మూల కలాలున్న సమస్యల్ని తీర్చకుండా మనుషులు చంపేస్తున్నారనే ఒక సుమోటోగా మనం కేసు పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. We are going illegally. శాంతియుతంగా మనం రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నాము, ప్రజల్ని చైతన్యవంతపరుస్తున్నాము, రైట్? రాజ్యాంగబద్ధంగానే మనము ఒక సుమోటోగా కేసు పెడతాం. దాన్ని మీరు ఒక పరిశీలనాత్మకంగా తీసుకొని దాన్ని పెడితే తప్పకుండా మీ బిడ్డగా నేను కూడా మీరు ఎక్కడ పిలిస్తే అక్కడ వచ్చి మీతో పాటు నిన్నటి వారికి చాలా